మా ఆపద మీదనుకొని అండగా నిలచి చిరకాల కోరిక పట్ల మహానగరానికి నూతన అధ్యయనం చేసిన నయీం నగర్ బ్రిడ్జి నిర్మాణం పట్ల వ్యాపార వర్గాల శ్రేణులు తమ కృతజ్ఞతను వినూత్నంగా చాటుకున్నారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి తమ కృతజ్ఞతా భావాన్ని చాటుకుంటూ చావన్ వేణు ఆధ్వర్యంలో హన్మకొండ చౌరస్తా వ్యాపార వర్గాల శ్రేణులు సిపి రెడ్డి కాంప్లెక్స్ ఆవరణలో పూలతో అభిషేకం చేశారు. ఈ వేడుకలో వ్యాపారులు సిపి రెడ్డి కాంప్లెక్స్ అధ్యక్షులు తంగళ్లపల్లి గిరిధర్, బట్టల వ్యాపార తరఫున రాజు, శ్రీను, ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ తరఫున అధ్యక్షులు లింగమూర్తి, పన్నాల ఆదిత్యమూర్తి, లక్కం రాజు, టైలర్స్ అసోసియేషన్ తరఫున ఓంకార్, మరిన్ని వ్యాపార సంస్థల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దమోరి సమస్య పరిష్కరించాలని ఏ ఒక్కరూ కూడా ఎమ్మెల్యే దృష్టికి ఎన్నికల ముందు తీసుకువెళ్లలేదని, సాకులు వెతుకులాడుకుని సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేసిన రాజకీయ నాయకులను ఎందరినో చూశామని పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా వర్షాకాల వరదలలో కొట్టుమిట్టాడే చాలా ప్రాంతాలకు చరిత్రలో నిలిచిపోయే ఒక నూతన అధ్యాయాన్ని సృష్టించిన నేతకు ఈ సన్మానం చాలా చిన్నదని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తొమ్మిది నెలల వ్యవధిలో మహోత్తర అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడని కొనియాడారు. రానున్న రోజుల్లో ఎమ్మెల్యే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వాణిజ్య వ్యాపార వర్గాలకు, మహానగర ప్రజలకు మేలు చేయాలని ఆకాంక్షించారు.